పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? ఆమె ఒకప్పుడు tollywood లో క్రేజీ హీరోయిన్. అందం, అమాయకత్వం, అంతకు మించిన అల్లరితో తెలుగునాట ఒక ప్రత్యేక గుర్తును సంపాదించుకుంది. స్టార్ హీరోలతో సినిమాలు చేసి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ సినిమాల్లో నటించి అక్కడ ఆడియన్స్ ని కూడా మెప్పించింది. తన సహజ నటనతో మెప్పించిన ఈ అందాల తార సినిమా కెరియర్ పీక్స్ లో ఉన్న సమయంలోనే ఓ bollywood హ్యాండ్సమ్ హీరోని ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఈ హీరోయిన్ ఇటీవలే ఓ మరాఠీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. అయితే గత పన్నెండేళ్లుగా తెలుగు తెరపై ఈ బ్యూటీ కనిపించలేదు. అభిమానులందరూ ఈమె రీ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతకీ తనెవరో గుర్తుపట్టారా లేదా? అహాహా హాసిని అలియాస్ జెనీలియా డిసౌజా. తన పుట్టినరోజు సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు ఆమెకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదే సమయంలో జెనీలియా చిన్ననాటి ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో vairal అవుతున్నాయి. పై ఫోటో ఆ కోవకి చెందింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఐదున ముంబైలో జన్మించిన జెనీలియా తూ మేరీ కసమ్ నువ్వే కావాలి రీమేక్ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన బాయ్స్ చిత్రంలో నటించింది. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ సరసన సాంబా, నా అల్లుడు చిత్రాల్లో నటించింది. ఇక వెంకటేష్ కి జోడీగా సుభాష్ చంద్రబోస్ సినిమాలో నటించగా సై, హ్యాపీ, రామ్ సినిమాలలో నటించింది. అయితే సిద్ధార్థ్ హీరోగా తెరకెక్కించిన బొమ్మరిల్లు సినిమాతో జెనీలియా క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇందులో ఆమె అల్లరి, అమాయకత్వం, తింగరి పిల్లగా కనిపించి తెలుగు ఆడియన్స్ ని ఆకట్టుకుంది. ఇక రెండు వేల పన్నెండులో bollywood హీరో రితేష్ దేశ్ముఖ్ ను ప్రేమ వివాహం చేసుకుంది జెనీలియా. ఇప్పుడు ఈ దంపతులకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇటీవలే తన భర్తతో కలిసి వేద్ మజిలీ మూవీ రీమేక్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ తెలుగులోనూ జెనీలియా రీ ఎంట్రీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? ఆమె ఒకప్పుడు tollywood లో క్రేజీ హీరోయిన్. అందం, అమాయకత్వం, అంతకు మించిన అల్లరితో తెలుగునాట ఒక ప్రత్యేక గుర్తును సంపాదించుకుంది. స్టార్ హీరోలతో సినిమాలు చేసి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ సినిమాల్లో నటించి అక్కడ ఆడియన్స్ ని కూడా మెప్పించింది. తన సహజ నటనతో మెప్పించిన ఈ అందాల తార సినిమా కెరియర్ పీక్స్ లో ఉన్న సమయంలోనే ఓ bollywood హ్యాండ్సమ్ హీరోని ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఈ హీరోయిన్ ఇటీవలే ఓ మరాఠీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. అయితే గత పన్నెండేళ్లుగా తెలుగు తెరపై ఈ బ్యూటీ కనిపించలేదు. అభిమానులందరూ ఈమె రీ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతకీ తనెవరో గుర్తుపట్టారా లేదా? అహాహా హాసిని అలియాస్ జెనీలియా డిసౌజా. తన పుట్టినరోజు సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు ఆమెకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదే సమయంలో జెనీలియా చిన్ననాటి ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో vairal అవుతున్నాయి. పై ఫోటో ఆ కోవకి చెందింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఐదున ముంబైలో జన్మించిన జెనీలియా 'తూ మేరీ కసమ్ నువ్వే కావాలి' రీమేక్ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన బాయ్స్ చిత్రంలో నటించింది. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ సరసన సాంబా, నా అల్లుడు చిత్రాల్లో నటించింది. ఇక వెంకటేష్కి జోడీగా సుభాష్ చంద్రబోస్ సినిమాలో నటించగా సై, హ్యాపీ, రామ్ సినిమాలలో నటించింది. అయితే సిద్ధార్థ్ హీరోగా తెరకెక్కించిన బొమ్మరిల్లు సినిమాతో జెనీలియా క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇందులో ఆమె అల్లరి, అమాయకత్వం, తింగరి పిల్లగా కనిపించి తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంది. ఇక రెండు వేల పన్నెండులో bollywood హీరో రితేష్ దేశ్ముఖ్ను ప్రేమ వివాహం చేసుకుంది జెనీలియా. ఇప్పుడు ఈ దంపతులకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇటీవలే తన భర్తతో కలిసి వేద్ మజిలీ మూవీ రీమేక్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ తెలుగులోనూ జెనీలియా రీ ఎంట్రీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.